మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే Suman Tv, ఇప్పుడు మనం పిఠాపురంలో ఉన్నాము. తాజాగా ప్రకటించిన దాని ప్రకారం స్వయంగా Janasena అధ్యక్షులు Pawan Kalyan గారే ఈసారి 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని చెప్పి గత కొద్దిసేపటి క్రితం ప్రకటించడం జరిగింది. ప్రకటించిన కాసేపటికే పిఠాపురంలో Janasena నాయకులు గాని కార్యకర్తలు గాని సంబరాలు చేస్తున్నారు. సంబరాలు అంబరాలు అంటున్నాయి. దీనిలో భాగంగానే భారీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు అయినటువంటి పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీ అనేది జరగడం జరిగింది. దీనిలో భాగంగా పిఠాపురం టికెట్ Pawan Kalyan గారు కేటాయించడం పట్ల ఇక్కడ Janasena నాయకులు కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఎంత మెజారిటీతో గెలిపిస్తారనేది వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోటీ చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఏంటి?
మీడియా మిత్రులు నమస్కారం. ప్రత్యేకించి Suman Tv గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో మరి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి యొక్క ఆశీస్సులతో అధ్యక్షుడు శ్రీ Pawan Kalyan గారు 2019లోనే చేస్తే ఎంతో బాగుండేది. ఏదైనప్పటికీ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు టీడీపీ Janasena బీజేపీ అలయన్స్ లో భాగంగా పిఠాపురంలో ఎంతో అభివృద్ధి ఆగిపోయింది కాబట్టి ఈ అభివృద్ధి అంతా కూడా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గం కింద పిఠాపురం నియోజకవర్గం ఉండే అవకాశాలు సూచనలు ఈ రోజే కనిపించాయి. పిఠాపురం అంటేనే Janasena కంచుకోటని అనేక మార్లు రుజువు చేసుకున్నాం. ప్రత్యేకించి ఈ రోజు అధ్యక్షుడు శ్రీ Pawan Kalyan గారు ఉదయ్ బాధపడకు, పిఠాపురంకి నేను చేస్తాను అని అన్నారు. దాన్ని స్వీకరించినటువంటి ఇన్ఛార్జ్ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొన్ని మీడియాల్లో మాట్లాడుతూ మరి మాజీ శాసనసభ్యులు పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్ఎస్ఎన్ వర్మ గారు కూడా బంగారు పెళ్లిలో పెట్టి మిమ్మల్ని నెగ్గిస్తే అసెంబ్లీకి పంపిస్తానని మాట ఇచ్చారు. మాట కట్టుబడి ఉంటారని మేము విశ్వసిస్తున్నాం. తప్పకుండా మరి రెండు జెండాలు రెండు కొండవాళ్ళు వేసుకొని మేము ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి Janasena ఉమ్మడి అభ్యర్థి శ్రీ Pawan Kalyan గారిని నెగ్గించుకునే దిశగా మేము అడుగులు వేస్తున్నాం. మరి తెలుగు అన్నలు, బీజేపీ పెద్దలు, మా జన సైనికులు, Janasena నాయకులు, వీర మహిళలందరూ కూడా అడుగులో అడుగు చేతిలో చేసుకొని ప్రచారం చేసుకుంటూ ముందుకు పోతాం. ఇకపోతే రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం Pawan Kalyan గారు ప్రకటించిన సందర్భంలో ఈ రోజు ఈ వైసీపీ కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తుంది. దానికి దయచేసి ఆ ప్రలోభం వాళ్ళకి ఎవరు లొంగవద్దు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో చాలా అభివృద్ధి జరగాలి. ఎస్ఈజెడ్ సైట్ అవ్వచ్చు, మరి ఏదైనా ఆధునీకరంగా ఉన్న పనులు కావచ్చు.
నియోజకవర్గం నుంచి మీరు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఎంత మెజారిటీతో గెలిపిస్తారని అనుకుంటున్నారు?
భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి Pawan Kalyan గారు ఇవాళ గెలిచేశాడండి, గెలిచేశాడండి. ఇవాళ Pawan Kalyan గారు 1,70,070 ఓట్లతో భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుచుకుంటున్నారు. Pawan Kalyan గారు ఎప్పటి నుంచో రావాలి,
Pawan Kalyan గారికి మన బడుగు వర్గాల బలహీన వర్గాల ఆశాజ్యోతి Pawan Kalyan గారికి 1,30,000 ఓట్లతో బంపర్ మెజార్టీతో నెగ్గించాలని, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కాళ్ళు కట్టుకుని ఓట్లు వేయాలని కోరుతామని మేము Pawan Kalyan గారికి హామీ ఇస్తున్నాం. జై Janasena.
మన రాష్ట్ర మత్స్యకార నాయకులు ఉన్నారు ఇక్కడ. మత్స్యకార సంఘం తరపు నుంచి, మత్స్యకారుల తరపు నుంచి Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తారని చెప్పి తెలిసిన వెంటనే ఇక్కడ భారీ ఎత్తున కార్యకర్తలుగా, నాయకులు గాని గుమిగూడడం జరిగింది. అయితే మత్స్యకారుల తరపు నుంచి Pawan Kalyan గారికి ఏ విధమైన మద్దతు ఉంటుంది, ఎంత మెజారిటీతో గెలవచ్చు అని చెప్పి పిఠాపురం కాన్స్టిట్యూన్సీ నుంచి Pawan Kalyan గారు ఎంత మెజారిటీతో గెలవచ్చు అని చెప్పి మీరు అనుకుంటున్నారు చెప్పండి సార్.
సార్, Pawan Kalyan గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడు. మేమందరం కలిపి 1 లక్ష పైసీలకు మెజార్టీ చెప్తాం. ఎందుకంటే Pawan Kalyan గారు మరి పేదల పాలిట పెన్నిదని ఒక నినాదం ఉంది ఆయనకి. ప్రజల గురించి ఆయన ఎంతో ఉన్నతమైన స్థానాన్ని వదిలేసుకుని మరి ప్రజల్లోకి వచ్చి ప్రజలకు ఏదో చేయాలి, రాష్ట్రం మొత్తం ప్రజలకు ఏదో చేయాలని ఆయన ఆలోచన మట్టుకే ఈ పిఠాపురంలో ఉన్న జనం అంతా Pawan Kalyan రావాలా, పిఠాపురానికి ఒక మార్పు రావాలా అని అన్ని వర్గాలు కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచన ఈ రోజు నెరవేరింది. మత్స్యకారులుగా మేము మత్స్యకారులకి ఏ విధమైన సహకారం చేయాలన్నది కూడా ఆయన శ్రీకాకుళం నుంచి ఆయన ఒక కార్యక్రమం స్టార్ట్ చేశాడు. నేను మత్స్యకార కుటుంబంలో నేను ఒక అనామకుడిగా, ఒక పేదవాడిగా ఉన్నాను. కానీ నన్ను గుర్తించి, అంటే పార్టీకి చేసే సేవలను గుర్తించి మత్స్యకార వికాస విభాగంలో ఒక రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నన్ను నియమించాడు. ఎందుకంటే మత్స్యకారుల పట్ల ఆయనకున్న ప్రేమ లాంటిది. ఈ రోజుని అన్ని కులాల వారు కూడా, అన్ని కులాల వారు కూడా, మా మత్స్యకారులు కూడా ఈ రోజుని Pawan Kalyan అనగానే ఎక్కడో అక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. మరి కేకులు కట్ చేసి ముందు కాల్చి మరి ముందు మార్బలంతో ఎంతో ఆనందంగా ఉన్నాం. ఏంటంటే ఆయనకి 1,00,000 పైన మేము మెజార్టీ ఇస్తాం. అందరూ ఆలోచన అదే.
ఇక్కడ పిఠాపురం సంబంధించి తెలుగుదేశం నాయకులు వర్మ గారు ఇండిపెండెంట్ గా వేసే అవకాశాలు ఉన్నాయని చెప్పమంటున్నారు. ఆయన ఇండిపెండెంట్ గా వేస్తే Janasena పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారికి ఏమైనా విజయ అవకాశాల పట్ల ప్రభావితం చూపే అవకాశం ఉందంటారు?
ఏమి ఉండదండి.
సార్ సార్ ఉండదు సార్.
అలా
15,000 ఓటింగ్ పడుతుంది ఆయనకి. 15,000 ఓటింగ్ పడుతుంది అంతే, అంతకన్నా ఎక్కువ పడుతుంది సార్.
ఆయన వర్మ గారు ఉన్న గౌరవాన్ని పోగొట్టుకుంటాడు.
లేదు 15,000 ఓటింగ్ పడుతుంది సార్.
ఎందుకంటే ఒక స్థాయి నాయకుడు, రాష్ట్ర నాయకుడు, సీఎం అవ్వాల్సిన మా Pawan Kalyan గారు ఈ యొక్క వైసీపీ రాక్షసత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని కింద తొక్కాలని, గెలి తొక్కాలని ఆయన తగ్గించుకొని ఒక ఉన్నతమైన విధానాన్ని వదిలేసుకొని మరి సీట్లు మరి మా వాళ్ళలోనే ఏటి ఇన్ని తక్కువ సీట్లు మనం తీసుకోవడం ఏంటో అన్నప్పుడు కూడా మనం వైసీపీని తగ్గించాలన్న ఆలోచన మీద ఆయన త్యాగం చేశాడు.
చేస్తాను రా.
మరి వర్మ గారు కూడా ఆయన పెద్ద మనసు చేసుకుని మరి chandrababu నాయుడు అంటే నాకు దేవుడు, నాకు రాముడు అని ఎన్నో సందర్భంలో చెప్పాడు. మరి ఆ chandrababu నాయుడు మాట అంగీకరించి మరి మాతో కొద్ది ఒక ఆలోచన మద్దతు ఇచ్చి మరి ఆయన ఒకసారి అన్నాడు, Pawan Kalyan ఇక్కడ చేస్తే నేను ఆయన 100 లక్ష పైన మెజార్టీ ఇచ్చి బంగారు పిల్లలు ఆయన సీట్ ఇస్తానన్నాడు. మరి ఆ మాటను ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా? మరి కొన్ని సందర్భంలో వర్మ గారు కూడా నేను మాట అంటే మాటే, మాట తప్పను, మనం తిప్పనన్న నినాదం కూడా ఆయన చేశాడు. మరి ఆ మాట నగ్గించుకొని మరి వర్మ గారు మరి chandrababu నాయుడు గారు మాట ఆలకించి మరి ఈ యొక్క ఏది ఇండిపెండెంట్ అన్నది ఆలోచన లేకుండా వస్తే చాలా మంచిది. ఆయన గౌరవాన్ని కాపాడుకుంటాడు. లేకపోతే ఇండిపెండెంట్ చేసుకోవడంలో కూడా మాకు నష్టం లేదు, కానీ ఆయనకున్న భవిష్యత్తు మాత్రం పోతుంది. అది మాత్రం ఆయన ఆలోచించుకోవాలని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను.
Janasena కార్యాలయం దగ్గర భారీ ఎత్తులో Janasena కార్యకర్తలు, నాయకులు బైక్ ర్యాలీ చేసి Pawan Kalyan గారికి స్వాగతం పలుకుతున్నారు. అయితే దీని పట్ల Pawan Kalyan గారి ప్రధాన అనుచరుడైనటువంటి టీ టైం ఫౌండర్, అదే విధంగా పిఠాపురం నియోజకవర్గ Janasena ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి ఉదయ్ శ్రీనివాస్ గారు, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
పిఠాపురం అంతా కూడా Pawan Kalyan గారి కోసం ఎదురు చూస్తున్నాం. అలాగే రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ Pawan Kalyan గారికి పిఠాపురం నుంచి ఇవ్వబోతున్నాం. ఈ స్పందన చూశారు, పిఠాపురం ప్రజలంతా కూడా ఎంత ప్రేమిస్తున్నారు, ఎంత ఎదురు చూస్తున్నారు Pawan Kalyan గారు రాక కోసం. అలాగే అందరూ ఎదురు చూసినట్టుగానే, రాష్ట్రంలో అందరూ ఎదురు చూసినట్టుగానే పిఠాపురం వైపే సార్ చూసి ఇక్కడ పోటీ చేస్తున్నందుకు మేము ఎంతో ఆనందిస్తూ పిఠాపురం ప్రజలందరి తరపు నుంచి నేను Pawan Kalyan గారిని, మా పార్టీ Janasena పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, అలాగే రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ Pawan Kalyan గారిని మేము ఇచ్చి గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మన మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ గారితో కూడా వెళ్ళి కలిసి మర్యాదపూర్వకంగా కలిసి ఎలా చేయాలి, ఎలా కార్యాచరణ ముందుకు వెళ్ళి 1,00,000 పైన మెజారిటీ, అంటే స్టేట్ లోనే నెంబర్ 1 మెజారిటీ ఎలా తెచ్చుకోవాలని మీ ఇద్దరం మాట్లాడుకుని దాని ప్రకారంగా ముందుకెళ్తాం.
పిఠాపురం Janasena కార్యాలయం దగ్గర తెలుగుదేశం నాయకులు ఉన్నారు. తెలుగుదేశం రైతు నాయకులు అయినటువంటి జ్యోతుల సతీష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పిఠాపురం నియోజకవర్గం Pawan Kalyan గారు రావడం తెలుగుదేశం శ్రేణులు Janasena శ్రేణులు ఎంతో కూడా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాం. అదేవిధంగా Pawan Kalyan గారికి తెలుగుదేశం శ్రేణులు Janasena శ్రేణులు కలిపి 1,00,000 పైగా మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాం. రాష్ట్రంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని Pawan Kalyan గారు అయితే మాకు అభివృద్ధికి నిర్వచనంగా ఉంటుందని ఆశిస్తున్నాం. అలాగే Pawan Kalyan గారిని ఘనంగా స్వాగతిస్తూ పిఠాపురం తెలుగుదేశం తరఫున కూడా మద్దతు ఇస్తున్నాం.
అయితే వర్మ గారు నాకు పిఠాపురం టికెట్ నాకే వస్తుందని చెప్పి ఆయన ఆశించడం జరిగింది. దీనిలో భాగంగానే టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత పార్టీ కార్యాలయం దగ్గర అసమ్మతి శాఖ అనేది కూడా జరుగుతుంది. దీనిపై మీరు వర్మ గారు Pawan Kalyan గారికి కూటమిలో భాగంగా మద్దతు జరుగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు?
వర్మ గారు పార్టీ కష్టపడడం అన్నది వాస్తవం. కానీ పొత్తులో భాగంగా సీటు ఎవరికిచ్చినా సరే నైతిక మద్దతు ప్రకటించాలి కాబట్టి ఆయన కూడా మానవతా దృక్పథంతో పార్టీ కట్టుబడి పనిచేయాలని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.